Welcome to Vidyarthi Academy YouTube channel. నేను మీ కరుణాకర్. సో ఇందులో నేను మనం చేస్తున్నది అందరికీ తెలిసిండేదే. అందులో భాగంగా మనం ఎప్పుడు కూడా కోచింగ్ ఇస్తున్నది ఎస్ఏ బయాలజీ. ఓకేనా? ఈరోజు మనం ఒక చిన్న విషయం మాట్లాడుకుందాం. అది ఏమంటే, నీ విజయ నిర్ణేత ఎవరు? క్వశ్చన్. దీనికి ఆన్సర్ ఉన్నదా? మీ దగ్గర ఉందా? నీ విజయం, ఇది నా విజయం కాదు, నీ విజయ నిర్ణేత ఎవరు? సో ఇక్కడ నేను ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, ఒక విజయం అనేటువంటిది సాధించాలి అంటే పట్టుదల అవసరం, అందరికీ తెలిసిండేదే. తర్వాత అంకుటిత దీక్ష అనేటువంటిది చాలా అవసరం. నోటిఫికేషన్ గురించి మనం చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ ఏపీ డిఎస్సి అనేటువంటిది ఎప్పుడు వస్తుందో అనేటువంటిది తెలియనటువంటిది ఒక క్వశ్చన్ మార్క్. అది వస్తుందో తెలియదు. కానీ అధికారిక వర్గాల ప్రకారం ఏమంటే మార్చి నెల చివరి ఆఖరికి వస్తుంది అని కొంతమంది, కొంతమంది వచ్చేసి ఏప్రిల్ ఫస్ట్ వీక్ అనేసి కొంతమంది. అయితే నీ విద్య నిర్ణేత ఎవరు? నీ విద్యా నిర్ణేత ఎవ్వరు కాదండి, గుర్తుపెట్టుకో. నీకు కనిపించినటువంటి పేరెంట్స్ కాదు, నీ దగ్గర తోడు ఉన్నటువంటి మెంటర్స్ కాదు, ఫ్రెండ్స్ కాదు, ఎవరు కాదు. వీరు అంతా కూడా ఎవరంటే జస్ట్ భాగం మాత్రమే. అది నువ్వు అనుకుంటే భాగం, అనుకోకపోతే ఇది కూడా కాదు. ఎందుకంటే ఎగ్జామ్ రాయాల్సింది ఎవరు? మీరు. చదవాల్సింది ఎవరు? మీరు. హార్డ్ వర్క్ మొత్తం అంతా చేయాల్సింది అంతా కూడా ఎవరు అంటే దీనికి ఆన్సర్ నీవే. అంటే దీని అర్థం ఏంటంటే కర్త నువ్వే, కర్మ నీవే, క్రియ నీవే. నిన్ను ఎవరు మోటివేషన్ చేయరు, కానీ మోటివేషన్ మీరే కావాలి. నీకు నువ్వే మోటివేషన్, నీకు నువ్వే కర్త, నీకు నువ్వే కర్మ, నీ నీ క్రియ నువ్వే. అయితే ఇక్కడ ఇంకా కొంతమంది పరిస్థితులు ఎలా ఉంటాయంటే ఆర్థిక పరిస్థితులు చాలా చిన్న భిన్నం చేస్తాయి. ఇది విషయం కూడా క్లారిటీ చెప్తున్నాను. ఈ ఆర్థిక సమస్యలు కూడా భరించుకోవాల్సింది కూడా నీవే. మహా అంటే ఫ్రెండ్స్ కొంతమంది ఇవ్వచ్చు, కొంతమంది ఇవ్వలేకపోవచ్చు. ఎటు తిరిగినా ఒక షెడ్యూల్ ప్రకారం మనం ఏం చేసినా, ఎంత చేసినా, ఎంతవరకు మనం చేయించగలం అంటే ఒక సామెత ఉన్నది, గుర్రాన్ని వచ్చేసి నీళ్ళ దాకా మనం, అంటే ఒక తొట్టి కానీ లేదా పొలం దాకా మనం తొలకపోవచ్చు, కానీ నీళ్ళను మాత్రం మనము తాగించలేము. ఇదే సామెత ఎందుకు చెప్పానంటే ఫైనల్గా ఏంటంటే చాలా మంది చెప్తున్నారు, సార్ మీ షెడ్యూల్ బాగుండాలి. ఎస్, షెడ్యూల్ వరకు ఓకే, కానీ నేను అంటుండేది ఏమిటంటే షెడ్యూల్ని ఎంత మాత్రం మీరు ఫాలో అవుతున్నారు, నెంబర్ వన్. నెంబర్ టూ వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ మంది మాత్రమే ఎగ్జామ్స్ రాస్తున్నారు, మిగతా ఫిఫ్టీ పర్సెంట్ ఎందుకు కొనుక్కున్నారో కూడా నాకు తెలియనటువంటి పరిస్థితి. ఓకేనా? సో మనకు విజయం రావాలంటే ఏం చేయాలంటే ఈ రెండు ఉండాలి, పట్టుదల, అంకుటిత దీక్ష. మరి నేనేం చేస్తున్నాను అంటే మీకు ఎప్పుడు కూడా ఈరోజు అడ్వాన్స్డ్ స్టేజ్లో ఆల్రెడీ ఈరోజు పెట్టాల్సినటువంటి టెస్ట్ స్టేజ్ కాకుండా ఒక వన్ వీక్ ముందుగానే మనము షెడ్యూల్ ఇచ్చేసి పెట్టుకుంటూ వెళ్తున్నాము. మరి దీని ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఎలా ఉంటుంది అనేటువంటిది మీకు చాలా మంది చూశారు మిత్రులారా. సో మరి ఇక్కడ నేను చెప్పదలుచుకునేది ఏమి అంటే ఇంకా కొంచెం మీకు ఎలాబరేట్గా మోటివేషన్ చేస్తున్నాను చూడండి. టెస్ట్ సిరీస్ ఎప్పుడైనా సరే అటెంప్ట్ ఇచ్చిన తర్వాత సొల్యూషన్స్ అనేటువంటిది నేను ఇస్తాను. సో దాని తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏంటంటే ఎన్నిసార్లు వీలు అయితే అన్నిసార్లు రీటేక్ అటెంప్ట్ చేయి. అటెంప్ట్ నువ్వు ఎన్నిసార్లు చేస్తే అన్నిసార్లు వీలవుతుంది. ఎక్కువ మంది వచ్చేసి మనకు మేడమ్స్ తీసుకున్నారు కోర్సు. మీకు మేడం నేను ఒకటే చెప్తున్నా, వంటగదిలో ఉండి కూడా హ్యాపీగా మీరు ఫింగర్ ప్రింట్స్తో ఒక టెస్ట్ కంప్లీట్ చేయొచ్చు. ఇంకా అనుకుంటే కనుక ఒక ఐదు టెస్టులు కంప్లీట్ చేయొచ్చు. ఓకేనా? ఈ విధంగా many times retake, again you can take, again you can take, again you can take. ఓకేనా? సో దీనికి సంబంధించినటువంటి ఒక షెడ్యూల్ ప్రకారంగా మనము ఫార్టీ ఫైవ్ డేస్కి సిలబస్ అనేటువంటిది కవర్ అవుతుంది అనేటువంటి ఒక ధీమాతోనే నేను మీకు షెడ్యూల్ ఇస్తున్నాను. ఆల్మోస్ట్ వచ్చేసి మనకు ఫస్ట్ ఇయర్ చాప్టర్స్ వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ కంప్లీట్ కూడా జరగడం జరిగింది. అందులో అద్భుతమైనటువంటి హైలీ స్టాండర్డ్ క్వశ్చన్స్ అనేటువంటి డిజైన్ చేయడం జరిగింది. ఈ ఫార్టీ ఫైవ్ డేస్ ప్లాన్ ఇంకా కూడా నేను ఇస్తున్నాను జస్ట్ వన్ ఫార్టీ నైన్ రూపీస్కే. సో మీకు ఈనాడు కావాలనుకుంటే జస్ట్ మీరు విద్యార్థి యాప్, not విద్యార్థి ACADEMY, విద్యార్థి యాప్ను వచ్చేసి మీరు ప్లే స్టోర్లో నుంచి యాప్ను డౌన్లోడ్ చేసుకోండి, వన్ ఫార్టీ నైన్ కొనండి. తర్వాత సిక్స్త్ టు టెన్త్ కంటెంట్ బయాలజీని వచ్చేసి కేవలం మనము థర్టీ ఫైవ్ రూపీస్కి అందిస్తున్నాము. సో అద్భుతంగా టెస్ట్ సిరీస్ ఉన్నాయి. సో దాని తర్వాత ఇంకా అంటే చాప్టర్ వైజ్ టెస్ట్ సిరీస్ వచ్చేసి మనకు అద్భుతంగా కేవలం సెవెన్ డబల్ నైన్కే almost three hundred test series, three hundred into twenty six thousand bits అనేటువంటి మనం అందిస్తున్నాము. ఇంకా అంటే తెలుగు మీడియంతో పాటు ఇంగ్లీష్ మీడియం కూడా మనం అందిస్తున్నాము. సో వీటికన్నిటితో పాటు నేను ఎందుకంటే నీకు నేను ఒక పార్ట్ మాత్రమే. నీ విజయానికి నిర్ణేత మాత్రం నేను కాదు, ఒక భాగం మాత్రమే. ఎందుకంటే ఒక సబ్జెక్ట్ మాత్రమే నేను అందిస్తాను. మీకు ఏ డౌట్స్ ఉన్నా, ఎప్పుడు ఉన్నా, నాకు ఏదైనా ఉన్నా కానీ ఈ నెంబర్కి కాల్ చేయండి, nine three eight one eight one four zero four one, లేదా వాట్సాప్ నెంబర్కి కాల్ చేయండి, లేదా telecaller number six three zero nine three nine three nine eight one zero ఈ నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు. సో మీకు ఎటు